పిల్లలందరూ బంజారానే మాట్లాడతారు, ఇక వేరే తెలుగు మాట్లాడరు, వేరే లాంగ్వేజ్ పాపం వాళ్ళకి రాదు.
వేరే లాంగ్వేజ్ రాదు. ఓకే.
వాళ్ళకి నేను దగ్గర కావాలి, ఎట్లా అవుతా అంటే వాళ్ళ లాంగ్వేజ్ నేర్చుకోవడం వల్ల నేను నేర్చు yes madam, yes madam.
మీరు నేర్చుకున్నారు వాళ్ళ language, Banjara language.
Same Ram Ram అంటే వాళ్ళకి నమస్తే అని చెప్పేసి, అస్సలు బ్యాస్ అంటే కూర్చోమని చెప్పేసి జరిగేది.
హ్మ్. సో, వాళ్ళ భాషలో వాళ్ళ టీచర్ చెప్తుంటే ఖచ్చితంగా పిల్లలు అట్‌లీస్ట్ అర్థమవుతది వాళ్ళకి ఏం చెప్తున్నారో.
దగ్గర అయిపోయారు. ఎస్ ఎస్ వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు తడబడ్డారు.
హ్మ్.
తర్వాత తెలుగు నేర్చుకోవడము, వాళ్ళు నేర్చుకోవడము, తర్వాత ఆ స్కూల్లో జిల్లాలోనే మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం చేయగలిగినాం మేము.
హ్మ్. ఓహ్!
నేను పొలాల్లోకి తీసుకెళ్తున్నప్పుడు కానీ, చేలల్లోకి తీసుకెళ్తున్నప్పుడు కానీ, వాటర్ సోర్సెస్ ఉన్న ఉన్నటువంటి ఆ వాగులు కావచ్చు, చెరువులకు కావచ్చు, ప్రతి దర్దాపు లెసన్స్ దాంతో లింక్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పంటలు అనే పాఠం ఉంది మేడం, కన్వీనియంట్, దానికి అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూస్తే ఇంకా బాగా నేర్చుకుంటాడుగా.
ఓకే. హ్మ్. అవును.
సో అట్లా నేను ఆ పొలాలు, వాగులు, చేళ్ళు ఇట్లా అప్పటి నుంచే టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ చేయడం జరిగింది మేడం.
అవును. హుహు.
తీసుకెళ్తున్నప్పుడు చాలా మంది నన్ను హేళనగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అనేవాళ్ళు, ఈయనకి ఏడ పని లేదు, చదువు చెప్పరాక తీసుకుపోతున్నాడా అనేటువంటి వాళ్ళు.
హ్మ్.
ఎవరైతే విమర్శించడం స్టార్ట్ చేసారో వాళ్ళు ఫాలో అవ్వడం మొదలైంది.
హుహు.
Twenty twenty N E P twenty twenty పాలసీలో కూడా ప్రత్యక్ష అనుభవాలతో విద్య అనేటటువంటి ఒక టైటిల్ పెట్టి వాళ్ళు కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది.
హ్మ్. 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 అవును.